అందరికీ జై శ్రీరామ్. ఈరోజు చాలా ముఖ్యమైన విషయాలపై మాట్లాడదలుచుకున్నా. కొంతమంది మిత్రులు, నేనైతే మిత్రులు అనుకుంటున్నా, వాళ్ళు శత్రువులు అనుకున్నా పర్లేదు, నేను దేన్నైనా యాక్సెప్ట్ చేస్తా. తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. చాలా విషయాలు నా గురించి కూడా, ఎదుటి వాళ్ళ గురించి కూడా మీరు తెలుసుకోవాలనుకున్న వాళ్ళు తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూసి వాళ్లకు చేరే వరకు షేర్ చేయండి. గతంలో ఎవరో మహనీయుడు అన్నాడు, ఒక హిందువుకి ఒక క్రైస్తవుడు ఒక ముస్లిం శత్రువులు కానే కారు. ఒక హిందువుకి, అదే ధర్మ పరిరక్షణ చేస్తున్న హిందువుకి మరో హిందువు, సెక్యులర్ హిందువే శత్రువు అని భావించాలని చెప్పి ఒక మహనీయుడు చెప్పే. అబ్బా అది నిజమా అని అనుకున్నా చాలా సందర్భాల్లో. కానీ ఇలా ధర్మ పరిరక్షణ కోసం నేను అడుగులు వేస్తూ ముందుకు పోతున్న తరుణంలో చాలా ఇలాంటివి ఎదురైనాయి. ఏ క్రైస్తవుడు ఏ ముస్లిం నన్ను వ్యతిరేకించలేదు. నేను చేసే వీడియోలకు నెగిటివ్ కామెంట్స్ కూడా ఎప్పుడు చేయలేదు. కానీ మన వాళ్ళు, మన హిందువులు ఎవరి కోసమైతే మనం పోరాటం చేస్తున్నామో వాళ్ళే మనని వ్యతిరేకించిన సందర్భాలు. మననంటే నన్నొక్కనే కాదు, ఎంతోమంది ధర్మ పోరాటం చేస్తున్న మహనీయులను కూడా ఎదిరిస్తున్న, ఎదురుస్తూ అంటే వాళ్ళకు వ్యతిరేకంగా కామెంట్స్ పెట్టిన సందర్భాలు ఇప్పటికీ కూడా ఉన్నాయి, జరుగుతున్నాయి. నేను జనరల్గా నా వీడియో ఏదన్నా పెడితే మహా అంటే ఒక వంద మందో యాభై మందో అది చేస్తారు. జనరల్గా నేను నార్మల్, పెద్ద పాపులర్ ఏం కాదు. అయినా చూసే ఆ వంద మంది, నూట యాభై మంది, రెండు వందల మందిలోనే ఎక్కువ మంది ఈర్ష్యపడుతూ నన్ను వ్యతిరేకిస్తున్న వాళ్ళే కనపడుతున్నారు. ఎందుకో తెలీదు. మరి కొంతమందికి నా మెంటాలిటీ మారాలట, నేను రాముడిలాగా ఉండాలట, నేను రాముని సిద్ధాంతాలను అనుసరిస్తూ నడవాలంట. ఇప్పుడు ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. ఇప్పుడు శ్రీరాముడికి జై ఎందుకు అంటున్నామంటే దానికి చాలా పెద్ద పెద్ద కారణాలు ఉన్నాయి. ఎంతోమంది గురువులు, వేద పండితులు, ఇలా ధర్మ పరిరక్షణ చేసే మహనీయులు, వేదాలు అవపాసన పెట్టిన వాళ్ళు ఎంతోమంది చెప్తుంటారు శ్రీరాముని నామం ఉచ్చరించడం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయని. అయితే శ్రీరాముడు ధర్మాన్ని స్థాపించడానికి వచ్చిండు కదా, ఆ ధర్మాన్ని పరిరక్షిస్తున్నాం అంతే. కానీ శ్రీరాముడిలాగా జీవించడం, గతంలో కూడా కొన్ని వీడియోలు చేశాను నేను ఈ విషయం మీద. కొంతమంది అంటే శ్రీరాముడిలాగా జీవించడం ఈ ప్రపంచంలో మళ్ళీ మరు జన్మలో కూడా ఎవరికీ సాధ్యపడదు. ముందు ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఇది. శ్రీరాముడికి జయ అంటున్నాం కాబట్టి శ్రీరాముడి బాటలో నడవాలి, లేకపోతే శ్రీరాముడిని మొక్కుతున్నాం కాబట్టి శ్రీరాముని అడుగుడు జాడల్లో నడవాలి అని అంటే ఈ ప్రపంచంలో ఈ భూమి మీద జీవించే ఎవరికీ సాధ్యపడదు. అంత గొప్ప చరిత్ర, అంత గొప్ప క్యారెక్టరు శ్రీరామచంద్రుల వారిది.
సరే, ఈ విషయాలన్నీ తర్వాత మాట్లాడుకుందాం. అయితే ముఖ్యంగా మెయిన్ పాయింట్లోకి వస్తా. నరుకూటి సాగరట, అలాగే తూరపాటి సారయ్య అంట. ఇందాక నేను చేసిన ఒక వీడియో ఛత్రపతి శివాజీ, తొర్రూరులో ఉన్న ఛత్రపతి శివాజీ విగ్రహం దగ్గర నిలబడి చేసిన వీడియో ఏదైతుందో ఆ వీడియోకి ఆ కామెంట్లో నెగిటివ్ కామెంట్స్ పెట్టారు. అన్నా నీ గురించి చాలా విన్నాం, చాలామంది నెగిటివ్గా చెప్పారు, నీ క్యారెక్టర్ అది ఇది అనని చెప్పి కొన్ని చెప్పారు. వాళ్ళకు చెప్పే రీతిలో కూడా నేను కొద్దిగా చెప్పా, కానీ అలా కామెంట్ చేయడానికి సమయం లేదు కాబట్టి ఈ వీడియో చేయాలనుకున్నా. వాళ్ళిద్దరు అడిగారని కాదు, గతంలో కూడా కొంతమంది నా మీద ఈ విధంగా నా నిందలు వేస్తూ కామెంట్స్ చేసిన సందర్భాలు ఉన్నాయి. అయితే నేనేదో పెద్ద పతితుని అని చెప్పి నేను చెప్పుకోవట్లేదు. గతంలో ఉండుంటాయి, కాలేజీ లైఫ్లో, స్కూల్ లైఫ్లో ఇలా ఉండే ఉంటాయి. మనకు పరిపక్వత అంటారు కదా, అది రానంత వరకు కొన్ని అవకతవకలు ప్రతి వ్యక్తి జీవితంలో ఉంటాయి. ధర్మ పరిరక్షణ చేయటానికి మన వ్యక్తిగత క్యారెక్టర్కి ఎలాంటి సంబంధం లేదు. అలా సంబంధం ఉంది, అలా చేయాలి అని అనుకుంటే ఈ భూమి మీద ఎవరు హిందూ ధర్మ పరిరక్షణ చేయరు. ఎందుకంటే ఏదో రకంగా వాళ్లకు వాళ్ళ వ్యక్తిగత విషయంలో ఏవో కొన్ని లోపాలు ఉంటాయి. ప్రతి మనిషిలో ఉంటాయి, ప్రతి ధర్మంలో ఉంటాయి, ప్రతి మతంలో ఉంటాయి. కానీ వాటిని ఎత్తి చూపించి వీళ్ళు ధర్మరక్ష ధర్మ పరిరక్షణ చేస్తున్నారు కాబట్టి వీళ్ళ క్యారెక్టర్ని మార్చుకోవాలి అని అంటే అది కొంత పరిధి మేరకే ఉంటుంది. అయితే నేనేం నేనేం చెప్తానంటే జనరల్గా ధర్మ పరిరక్షణ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ధర్మాన్ని పరిరక్షిస్తున్నారా లేదా, వేరే వాళ్ళను కూడా ధర్మ పరిరక్షణ చేసే వాళ్ళను కూడా అదే కోణంలో చూడాలి. అంతేగాని వ్యక్తిగత జీవితాలకు వెళితే మొదట మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఇది. అయితే విషయాన్ని సాగదీయకుండా కొన్ని విషయాలు వీళ్ళు తూరపాటి సారయ్య, నరుకూటి సాగర్ట, వీళ్ళు తొర్రూరుకి చెందిన వాళ్ళు. వాళ్ళు కొన్ని డౌట్స్ని వ్యంగ్యంగా అడిగారులేండి. వాళ్ళకి ఈ వీడియోలోనే సమాధానం చెప్పాలని చెప్పేసి నేను ఈ వీడియో తీయటం జరుగుతుంది. అయితే ఏమడిగారంటే, ధర్మం గురించి మాట్లాడుతుంటే వీళ్ళకి ఎందుకు కాలుతుంది నేనంటున్నమాట. వాళ్ళు అంటున్నారు కదా, ఏమన్నారంటే నేను ధర్మ పరిరక్ష ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ధర్మం కోసం పోరాటం చేస్తున్నా. ధర్మం కోసం పోరాటం చేస్తున్నప్పుడు ఒక హిందూ, కట్టర్ హిందూవాది హిందువు అయి అయి ఉంటే వాళ్ళు మనం చేయలేని పని వాళ్ళు చేస్తున్నారు కాబట్టి వాళ్ళని అప్రిషియేట్ చేయాలి. మనం వాళ్ళకు తోడుండకపోయినా కనీసం వాళ్ళ గురించి తప్పుగా అయినా మాట్లాడకూడదు అనే ఆలోచన ఉండాలి. కానీ వాళ్ళు అలా మాట్లాడుతున్నారు అంటే నిజంగా వాళ్ళ క్యారెక్టర్ మీద వాళ్ళకే నమ్మకం లేనట్టు లెక్క. అంటే వాళ్ళు ఎంత దిగజారిపోయారు తను తను చేయలేని పనిని ఎదుటి వాళ్ళు చేస్తున్నారనే ఈర్ష్యాభావం ఎక్కువైన వాడే ఇలా చేస్తాడు అనే విషయం ఫస్ట్ మనం తెలుసుకోవాలి. వాళ్ళ ఇంటోళ్ళని కాదు కదా మనం దూషించేది, వాళ్ళ ఇంటోళ్ళ గురించి కాదు కదా మనం తప్పుగా మాట్లాడేది. మన ధర్మం గురించి, మన ధర్మం, మన మతం గురించి మాట్లాడుతున్న వాళ్ళని ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మనం కౌంటర్లు ఇస్తున్నాం. మరి వీళ్ళకి ఎందుకు కాలుతుంది? మన తోటి హిందువులకి ఎందుకు కాలుతుంది? మరి నేను మీ ఇంటి గురించి, మీ ఇంట్లో వాళ్ళ గురించి, మీ ఊరి గురించి, మీ వాడ గురించి మాట్లాడుతున్న సందర్భం కాదుగా. మరి మీకు కాలుతుంది అని అంటే మీకు ఒక రకమైన ఈర్ష్య నా మీద మొదలవుతుంది. సరే, నేను కూడా యాక్సెప్ట్ చేస్తాను, ఎందుకంటే కొద్దిగా మీరు నా గురించి ఆలోచిస్తున్నారు అంటే నా క్రేజ్ పెరుగుతున్నట్టే లెక్క. ఓకే, సరే, ఆ విషయం పక్కన పెడితే ఇంకో విషయం ఏమడిగినంటే, తొర్రూరు శివాజీ విగ్రహం దగ్గర మీరు నలుగురే నుంచొని దిగారు. మరి తొర్రూరులో మీ టీం ఉన్నది కదా, శ్రీరాముల ధర్మ జాగర్ అనే టీం ఉన్నది కదా, ఆ టీంలో ఎవ్వరూ తొర్రూరు వాళ్ళు కనపడట్లేదు ఏంటి అంటే తొర్రూరు వాళ్ళకి మీకు ఏమన్నా విభేదాలు ఎదురైనయా? అసలు తొర్రూరు వాళ్ళ తొర్రూరు వాళ్ళు మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నారా, లేక మీరే తొర్రూరు వాళ్ళని వ్యతిరేకిస్తున్నారా అని చెప్పేసి కామెంట్ చేసింది. ఈ తమ్ముడికి చెప్పాల్సిన విషయం ఏంటంటే, సాగరు, నేను ఎక్కడికి పోయినా నా పని మీద నేను వెళ్తుంటా. అలా వెళ్ళినప్పుడు ఇగో నేను వస్తున్నాను చెప్పేసి వీడియో పెట్టి, ఇగో మీరంతా వచ్చి నన్ను కలవాలి, నేను ఒక సంస్థ వ్యవస్థాపకుడిని కాబట్టి, లేకపోతే ధర్మ పరిరక్షకుడిని కాబట్టి, నేను వీడియోలు తీస్తుంటా కాబట్టి మీరంతా వచ్చి నన్ను కలవాలి అని డప్పు కొట్టుకుని ఎవరు చెప్పరమ్మా మీలాగా. నేను అక్కడికి వెళ్ళింది ఎంగేజ్మెంట్, మా అన్నయ్య వాళ్ళ కొడుకు ఎంగేజ్మెంట్ ఉంటే ఆ ఎంగేజ్మెంట్కి వెళ్ళా. వెళ్ళినప్పుడు అదే ఏరియాలో నుండి అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్తున్నప్పుడు ఒక ఇరవై ముప్పై మంది మేము వెళ్తున్నప్పుడు శివాజీ విగ్రహం గురించి మన వాళ్ళకి తెలియజేసిన అక్కడ ఉన్న పది పదిహేను మందికి ఈ శివాజీ విగ్రహం యొక్క గొప్పతనాన్ని, ఆ విగ్రహాన్ని ఎవరు అక్కడ ప్రతిష్ఠించరు అనే విషయాన్ని అక్కడ చాలామందికి చెప్పడం జరిగింది. తర్వాత వాళ్ళంతా వెళ్ళిపోతున్న తర్వాత మనం మా గ్రూప్లో ఒక వ్యక్తి అన్నాడు, వీడియో తీసుకుందాం అంటే అప్పుడు ఆ రకంగా వీడియో తీయటం జరిగింది. అంతేగాని నువ్వు అన్నట్టు తొర్రూరులో తీస్తున్న వీడియోలో తొర్రూరులో ఎందుకు లేరు అనని నీలా వ్యంగ్యంగా ఆలోచించే వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. ఒక వ్యక్తిని తప్పు పట్టాలి అని అంటే వందల కొద్దీ ఆ తప్పులు వెతకచ్చు, కానీ అందులో మంచిని వెతకాలి అనుకునే వాడి మం మంచితనాన్నే మనం చూడాలి. ఆ వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు, మీలాగా ఉండరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తెలుసుకోవాల్సిన విషయం అది. నేను పోయే ప్రతి చోటకి నేను వస్తున్నా అని డప్పు కొట్టుకుని నా గ్రూపు క్రియేట్ గ్రూపుని నా పక్కన తీసుకొచ్చి నేను హైలైట్ అవ్వాలని చూసుకునే క్యారెక్టర్ నాది కాదు. అర్థమైందా? నేను నిస్వార్థంగా ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క గొప్పతనాన్ని చెప్పిన, అక్కడ ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించిన వాళ్ళ పేర్లే చెప్పిన తప్పితే నా యొక్క గొప్పతనాన్ని చెప్పుకొని అక్కడ నేను డప్పు కొట్టుకోవాలా.
అర్థమైందిగా? తొర్రూరు వాళ్ళకి నీకు విభేదాలు ఉన్నాయా? మా తొర్రూరు వాళ్ళు నిన్ను కాదనుకున్నారా? తొర్రూరు వాళ్ళని నువ్వు కాదనుకున్నావా? అరే విభేదాలు ప్రతి ఒక్కరికి వస్తాయి అబ్బాయి. మరి తొర్రూరులోనే, అదే తొర్రూరులోనే చాలామంది పెద్దలు కూడా నన్ను అభిమానిస్తారు, నేను వాళ్ళని అభిమానిస్తాను. ఇప్పటికీ వాళ్ళు ఏమైనా సమస్యలు వస్తే నాతో మాట్లాడుతుంటారు. చాలామంది యువత కూడా నాతో కా కాంటాక్ట్లో ఉన్నారు తొర్రూరులో చాలామంది. ఇంకో విషయం నీకు తెలియదు, అదే తొమ్మిదో తారీఖుకు ముందు నాలుగో తారీఖు నాడు మేము ఏపూర్లో ఒక కార్యక్రమం, దేవుడి పూ కార్యక్రమం చేసినాం. ఆ కార్యక్రమంలో తొర్రూరు వాళ్ళు చాలామంది వచ్చారు నేను పిలిస్తే. మరి అది నేను ఫోటోలు తీసుకొని ఫేమస్ చేసుకోవాలనుకోలేదు. మరి నీలాగా ప్రతి ఒక్కరు ఆలోచిస్తారని నేను అనుకోని ఉంటే తప్పకుండా ఆ ఫోటోలు తీసి పెట్టుండే. మా శ్రీరామదళ గ్రూపు టీం వచ్చింది ఆ రోజు, తొర్రూరు టీం కూడా, అమ్మాపురం టీం వచ్చింది, దాంట్లో వాళ్ళు కూడా వచ్చారు, ఆ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు చాలామంది వచ్చారు. మరి ఆ ఫోటోలు తీసుకొని నేను పెట్టలేదు. నీలాగా ఆలోచించే వాళ్ళు ఉంటారని నేను అనుకోలేదు కదా. ఈసారి తప్పకుండా పెడతా అబ్బా నీకోసం. ఇంకో విషయం, మీ గురించి బంజారా రేపోని తర్వాత తొర్రూరు వాళ్ళు చాలా చెప్పారు చెడుగా. ఈ రోజుల్లో మంచి ఎవడు చెప్తాడు సాగరు? సురేష్, ఈ రోజుల్లో నీ గురించి నీ మీ ఇద్దరి గురించి అడిగినా కూడా ప్రతి ఒక్కడు తప్పే చెప్తాడు కానీ మంచి ఎవడు చెప్పడు. ఎందుకంటే వాడి క్యారెక్టర్ డౌన్ అయింది కదా. ఎదుటి వాడి గురించి మంచి చెప్తే వాడి క్యారెక్టర్ తగ్గిపోద్దన్న ఉద్దేశంతో వాడు ఎప్పుడైనా, వాడు ఎంత మంచోడైనా ఎదుటివాడి గురించి ఏవో ఒక లోపాలు చెప్పాలి. అదే ఇప్పటి ఉన్న సమాజంలో నడుస్తున్న వ్యవహారం. అర్థమైందా? నా గురించి చెడుగా చెప్పారు అని అంటే నా క్రేజ్ పెరుగుతున్నట్టే. నా మీద నా గురించి ఆలోచిస్తున్నారు, నా గురించి ఈ విధంగా నడుస్తుంది చర్చ అని అంటే నా క్రేజ్ పెరుగుతున్నట్టే, నేను సంతోషం దానికోసం. ఇక ఇంకో విషయం, అమ్మాపురం వాళ్ళు ఒక్కరే మీతో ఉన్నారు, మిగతా వాళ్ళు ఎందుకు లేరు అని చెప్పి ఇంకో మాట మాట్లాడారు. అమ్మపురం వాళ్ళు <laughs> వాళ్ళ గురించి ఎంత చెప్పినా తక్కువే. మీలాగే ఇంతకుముందు నాకు వాళ్ళకి డౌట్స్ వచ్చినాయి, నన్ను అడిగారు. దానికి ఏ రీతిలో సమాధానం చెప్పాలో ఆ రీతిలో నిజమైన సమాధానం చెప్పా. నా గురించి నేను చెప్పకముందే పూర్తిగా కనుక్కున్నారు. అందులో నిజా నిజాలు ఏంటి అనేది నాతో మాట్లాడిన తర్వాత మిగతా వాళ్ళని కూడా కనుక్కొని వాళ్ళు ఒక ఫైనల్ డెసిజన్కి వచ్చారు. అవును, ప్రసాద్ చెప్పే విషయాలు మాటల్లో నిజమున్నది అనేది స్పష్టంగా నమ్మారు వాళ్ళు. తర్వాత నాతో ఇప్పటికీ మన శ్రీరామదళ టీంలో కొనసాగుతూ ఉన్నారు. తొర్రూరులో కూడా చాలామంది ఇంకా మన శ్రీరామదళ టీం ఉన్నారు. పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం ఈ రెండు వేల ఇరవై నాలుగులోనే నవంబర్లో తొర్రూరులో మన క్రికెట్ టోర్నమెంట్ జరిగింది. ఆ టోర్నమెంట్కి కూడా నన్ను పిలవటం జరిగింది. పిలిస్తే అక్కడ ఆ రోజు స్పీచ్ కూడా ఇవ్వటం జరిగింది. మరి ఇవెందుకు మీరు చూడలేదు? మరి చూడలేదా? చూసి కూడా కప్పిపుచ్చుతున్నారా? మరి తొర్రూరు వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోవట్లేదు అంటున్నారు. సరే, పట్టించుకుంటున్నారు పట్టించుకోవట్లేదు ఆ విషయం పక్కన పెడితే అక్కడ కొన్ని సమస్యలను కూడా, హిందుత్వంకి సంబంధించిన కొన్ని సమస్యలపై కూడా నేను మాట్లాడటం జరిగింది. అర్థమైందా? నువ్వు అనుకున్నట్టు నీకెవడో చెప్పినట్టు అదే నిజం అనుకొని చీకట్లో రాయెత్తే తగలదమ్మా, తెలుసుకో ముందు.
తర్వాత జై శ్రీరామ్ అంటావు కానీ రాముని బాటలో నడవలేకపోతున్నావు. హే, ప్రతిసారి ఏంది సోది? శ్రీరాముడిలాగా నేను ఉండలేను, అర్థమైందా? శ్రీరాముడిలాగా నేనే కాదు ఎవరూ ఉండలేరు. ఇంకోటి, తొర్రూరు వాళ్ళందరూ నిన్ను వదులుకున్నారా లేక నువ్వే తొర్రూరు వాళ్ళను వదులుకున్నావా? మళ్ళీ అదే క్వశ్చన్, ఇందాక చెప్పేసిన దీనికి ఆన్సర్. తొర్రూరు వాళ్ళు నన్ను వదులుకోలేదు, నేను తొర్రూరు వాళ్ళను వదులుకోలేదు. చిన్న విభేదాలు వచ్చినాయి, వాళ్ళు కూడా అర్థం చేసుకున్నారు, నేను కూడా అర్థం చేసుకున్నా. వాళ్ళు మేము ఫోన్లలో మాట్లాడుకుంటున్నాం, కార్యక్రమాలకి ఇన్వైట్ చేసుకుంటున్నాం. నీకు తెలియని విషయం నువ్వు అడగమాకు, అర్థమైందా? మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, మీలాంటి టీము, మీ ఉన్న మీలా మాట్లాడే టీం ఉంటుంది చూసి, అలాంటి వాళ్ళని నేను ముందు అసలు నువ్వెవరో కూడా నాకు తెలియదు, నీ గురించి తెలుసుకోవాల్సిన అవసరం కూడా లేదు, అది ముందు గుర్తుపెట్టుకో. తొర్రూరులో పూర్తిగా నీకు అవగాహన ఉండుంటే తొర్రూరులో ఎంతమంది ఎంతమందితో నేను టచ్లో ఉన్నానో, ఎంతమంది నాతో టచ్లో ఉన్నారో, మేము ఏం మాట్లాడుకున్నాం, మేము భవిష్యత్తు కార్యాచరణ ఏం చేస్తున్నాం అనేది తెలుస్తుంది. మరి నీకు ఏం తొర్రూరులో ఉండే నీకేం తెలియదు, మిగతా బంజర్ గురించి, రేపుని గురించి, మిగతా గ్రామాల గురించి నువ్వు చెప్తే నమ్మటానికి ఇక్కడ ఏమన్నా పనికి మాలిన వాళ్ళు ఉన్నారు అనుకుంటున్నావా? సరే, మీరు ఇప్పుడు ఏం తప్పు చేయట్లేదని, ఏం తప్పు చేయలేదని మీ పిల్లల మీద ఒట్టేసి చెప్పాను. ఏమే, నువ్వేమన్నా నా భార్యవా? లేకపోతే నాకు పిల్లనిచ్చిన అత్తవా? లేక నా బామ్మరిదివా? లేక మా మామవా? ఏ రకంగా నన్ను ఇవి మాట అన్నావు నీ పిల్లల మీద ఒట్టేయని? నన్ను క్వశ్చన్ వేయాలి అని అంటే ఇలాంటి విషయాల్లో నా భార్య, నా పిల్లలు వేయాలి. నేను ఎంత స్వచ్ఛంగా ఉన్నానో, ఎలా ఉన్నానో నా భార్యకి నా పిల్లలకి తెలిస్తే చాలు, మిగతా వాళ్ళెవ్వరికి తెలియాల్సిన అవసరం లేదు. అర్థమైందా? నేనేంటో నా దేవుడికి తెలుసు. మీలా అడిగే ప్రతి ఒక్కడికి నేను సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే అందరూ కొంతమంది ఇదే కోణంలో ఉన్నారు, నన్ను బ్లేమ్ చేయాలని ఎంతో ప్రయత్నం చేస్తున్నారు అనే విషయం నాకు తెలుసు. మొన్న రీసెంట్గా ఒక ఐదు నెలల క్రితం కూడా మా బంజర్లోనే ఒక వ్యక్తి నా మీద ఇదే కామెంట్ చేసింది, అర్థమైందా? ఆ విషయం మీద నేను పోలీస్ స్టేషన్లో కేసు కూడా ఫైల్ చేయడం జరిగింది. తర్వాత తను వచ్చి సారీ తప్పైంది, ఇంకోసారి ఇలా జరగదు, ఏదో ఏదో అనాలనిపించి అన్నా అంతే అని చెప్పి మళ్ళీ సారీ చెప్పి వెళ్ళిపోయిన సందర్భం కూడా ఉంది. ఏమీ తెలియకుండా ఏదో చీకట్లో రాయేద్దాం అనుకుంటే అది తిరిగి వచ్చి మనకే తగిలే పరిస్థితి ఉంటుంది. మీకు నచ్చినట్టు మీరు ఊహించుకొని ఎదుటి వాళ్ళని నిందించాలని, లేకపోతే ఎదుటి వాళ్ళపై ఈర్ష్యపడి మీరు వాళ్ళని తప్పు పట్టాలనే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే మీరు నిజంగా ధర్మం కోసం మీరు కూడా పోరాడుతున్నట్టయితే మీరు కూడా కట్టర్ హిందూ అని చెప్పినావు నువ్వు. నువ్వు నిజంగా కట్టర్ హిందూ అయితే నీ ఎదురున్న కట్టర్ హిందూ ధర్మం కోసం పోరాటం చేస్తుండా లేదా, తన కోసం నేను ఏం చేయాలి, తనకు నేను ఎలా అండ ఉండాలి, నా ధర్మం కోసం తనలో కొద్దిగైనా నేను పోరాటం చేయాలని చెప్పి ఆలోచిస్తావు తప్పితే ఆ కట్టర్ హిందూ క్యారెక్టర్ ఏంటి, ఆ కట్టర్ హిందూ ఆ శీలం కరెక్ట్గా ఉందా, లేకపోతే ఆ కట్టర్ హిందూ ఎక్కడైనా శీలం పోగొట్టుకున్నాడా, ఏందా మాటలు? ఇలాంటి సొల్లు మాటలు మాట్లాడే బదులు మీ ఇంట్లో ఉన్న వేరే వాళ్ళ గురించి ఆలోచించుకునే టైం వేస్ట్ చేసుకోవడం కంటే మీ ఇంట్లో ఉన్న ఫ్యామిలీ గురించి, మీ పిల్లల గురించి, భార్య గురించి నువ్వు ఆలోచించుకొని వాళ్లకు ఆ ఏం తేవాలి, ఏం చేయాలి, ఏం ఏ రీతిలో వాళ్ళతో ఉండాలి అనేది ఆలోచించుకుంటే నీ సమయం వృధా కాదు, నీకు చాలా మేలు జరిగింది. అర్థమైందిగా? ఇలాంటి విషయాల్లో ఇంకోసారి వేరే వాళ్ళని తప్పు పట్టాలి, నన్నే కాదు ఎవరిని ఎదుటి వాళ్ళని ఏ విషయంలో అయినా తప్పు పట్టాలి అన్నప్పుడు పూర్తిగా సాక్ష్యాలతో సహా ఉంటేనే మాట్లాడు. అసలు సాక్ష్యాలు ఉన్నా కూడా నువ్వు కాదు కదా, ఎవడు మాట్లాడటానికి రైట్స్ లేవు. ఎవడి వ్యక్తిగత జీవితం వాడిది, వాడి వ్యక్తిగత జీవితంలో ఏలు పెట్టి చూయించి మాట్లాడేంత ఆ స్టేజు, స్తోమత, ఆ రేంజు మీ దగ్గర లేదు. నువ్వు మంచిగా అడిగితే నేను మంచిగా నీకు సమాధానం చెప్పాను, నా నంబర్ కూడా నేను పెట్టా. కానీ అందులో నువ్వు చేసిన చాటింగ్లో ఎంత వ్యంగ్యంగా నువ్వు చేసిన, నీకు నా మీద ఏదో క్రోధం ఉన్నట్టు, నా మీద పాత పగలేదో ఉన్నట్టు, లేకపోతే నీతో ఎవడో పనికి మాలినోడు మాట్లాడిస్తున్నట్టు నాకు అనిపించింది. నువ్వు ఒకసారి ఆ చాటింగ్ మరొకసారి చదివితే నీకే అర్థమవుద్ది నేనేంట్రా ఇలా ఉన్నాను అని. ముందు ఎదుటి వాళ్ళ గురించి తప్పుగా ఆలోచించడం పక్కన పెట్టి నీ గురించి నువ్వు ఆలోచించుకో. ప్రతి పనికి మాలినోడు చెప్పిన మాటలు విని చివరిగా ఒక మాట చెప్తున్నా, నీతో ఎవడైతే ఏ పనికి మాలినోడైతే చెబుతుండో వాళ్ళతో ఒక మాట అడుగు. ప్రసాదు నీ పెళ్ళాన్ని గెలికిండా, లేక నీ ఇంట్లో చెల్లిని గెలికిండా, లేకపోతే మీ ఇంట్లో ఎవరైనా ఆడవాళ్ళని గెలికిండా, మరి ఎందుకని ప్రసాద్ గురించి తప్పుగా చెప్తున్నావు అని చెప్పి వాడిని అడుగు. అలాగే నువ్వు నన్ను అన్నావు చూసావా ఒట్టేయమని, అదే ఒట్టు వాడిని వేయమను. అది నిజమైతే, నా మీద వేసే నిందలు నిజమైతే వాడి పిల్లల మీద వాడిని ఒట్టేసి చెప్పమను. వాడు చెప్పిన తర్వాత అప్పుడు నన్ను ప్రశ్నించు. అర్థమైందిగా? జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.